Welcome to Vision five T V. Bollywood hero Aamir Khan చివరిగా టూ థౌజండ్ ట్వంటీ టూలో విడుదలైన లాల్ సింగ్ చడ్డా సినిమాలో నటించారు. హాలీవుడ్ క్లాసిక్ ఫారెస్ట్ గంప్ చిత్రానికి ఇది రీమేక్ కావడం విశేషం. టామ్ హాంక్స్ పాత్రలో ఆమిర్ ఖాన్ నటించారు. కానీ ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద బోల్తా పడింది. అలాగే అమీర్ నటనపై కూడా చాలా ట్రోల్స్ వచ్చాయి. తాజాగా ఈ సినిమా ఫెయిల్యూర్ పై అమీర్ స్పందించారు. ఆమిర్ ఖాన్ తాజాగా కపిల్ శర్మ షోలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఓ అభిమాని ఫెయిల్యూర్ ను మీరు ఎలా తీసుకుంటారు అని ప్రశ్నించగా దీనికి ఆన్సర్ ఇచ్చారు అమీర్. జీవితంలో ఎదగడానికి నేను చేసిన తప్పుల నుంచి చాలా నేర్చుకున్నాను. ఉదాహరణకి రెండేళ్ల క్రితం నేను లాల్ సింగ్ చడ్డా అనే సినిమా చేశాను. ప్రాణం పెట్టి చేసిన సినిమా. ఈ సినిమా ప్రేక్షకులకు నచ్చలేదు. సినిమాలో ఏదో మిస్ అయింది అనిపించింది. నేను నా నటనకు చాలా హై పిచ్ కి తీసుకెళ్లాను. అయితే అలానే సినిమా అంతటా దాన్ని అలానే కొనసాగించలేకపోయాను. నటుడుగా అదే నేను చేసిన పొరపాటు. నా తదుపరి చిత్రంలో దాన్ని సర్దిద్దుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. ఆ సినిమా ఫెయిల్యూర్కి నేనే కారణం. నా కెరియర్లో విజయవంతమైన చిత్రాల కంటే ఫ్లాప్లే ఎక్కువ నేర్పాయి అంటూ అమీర్ సమాధానం ఇచ్చారు. సాధారణంగా సినిమా ఫ్లాప్ అయిందంటే దాన్ని డైరెక్టర్ పై తోసేసి హీరోలు చాలా మందే ఉంటారు. కానీ నిజాయితీగా సినిమా ఫ్లాప్ అవ్వడానికి తానే కారణం అంటూ ఆమిర్ ఖాన్ చెప్పడం నెటిజన్లు ఆశ్చర్యపరిచింది. ఇక షారుఖ్, సల్మాన్ ఖాన్లతో కలిసి సినిమా ఎప్పుడు చేస్తున్నారు అని అడిగే ప్రశ్నకి చాలా ఇంట్రెస్టింగ్గా ఆన్సర్ ఇచ్చారు అమీర్. నిజమే, నాకు కూడా వాళ్ళిద్దరితో కలిసి సినిమా చేయాలని ఉంది. ఇన్నాళ్ళు ఒకే ఇండస్ట్రీలో ఉండి కలిసి కూడా ఒక్క సినిమా కూడా చేయలేదంటే అది చాలా తప్పు. అందుకే ఇటీవల మేము ముగ్గురం కలిసినప్పుడు వాళ్ళని ఇదే ప్రశ్న నేను అడిగాను. తప్పకుండా చేద్దామన్నారు. ఇక ఈ మధ్య సల్మాన్ మా ఇంటికి వచ్చారు. నా కోసం తన own brand jeans, T shirts తీసుకొచ్చారు. అప్పుడు మరోసారి దీని గురించి అడిగాను. తప్పకుండా చేద్దామని సల్మాన్ అన్నారు. మా ముగ్గురికి సరిపడా కథ ఎవరైనా డైరెక్టర్ తీసుకొస్తే తప్పకుండా కలిసి చేస్తాం అంటూ ఆమిర్ ఖాన్ అన్నారు.